ముఖ్యంగా మనిషికి మూడు కాలాలు ఏంటిది? బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము. బాల్యములో మనకేమీ తెలియదు, యవ్వనములో కొంచెం తెలుసు, కొంచెం తెలియదు, వృద్ధాప్యములో ఏమీ చేయలేని పరిస్థితి. ఈ మూడు కాలాల్లో మనిషి ఏ కాలంలో బాగా ఉంటాడు అనుకుంటే యవ్వన కాలంలో బాగుంటాడు అనమాట. యవ్వన కాలంలో అతడు ఏది చేయాలనుకుంటున్నాడో అతడు చేయగలడు. ఎవరితోనైనా ఒకవేళ మాట్లాడాలంటే మాట్లాడగలడు, ఎవరినైనా కొట్టాలంటే కొట్టగలడు, ఏదైనా సాధించాలంటే సాధించగలడు. తను ఏది చేయాలనుకుంటాడో అది అతను చేయటానికి సరైనటువంటి ఒక మంచి ఎనర్జెటిక్ పీరియడ్ అనమాట యవ్వన కాలం. ఈ యవ్వన కాలంలో ఉన్నటువంటి అబ్బాయిలకైతేనేమి అమ్మాయిలకైతేనేమి నేను ఒక మాట చెప్తున్నాను. దయచేసి ఈ యవ్వనములోనే ఇంకొక స్మాల్ మిస్టేక్ జరుగుతూ ఉన్నాయి. ఏంటో తెలుసా? తప్పుడు మార్గములో వెళ్ళటము, తప్పుడు పద్ధతులలో వెళ్ళడము, తప్పుడు మాటలు వినడము, చెప్పుడు మాటలు వినడము, ఇవన్నీ కూడా తప్పే. తల్లి తండ్రి కూడా నిన్ను ఎంతగానో ప్రేమించి నీకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ నీకు ఇచ్చి ఒక మంచి చదవరుగాను, ఒక మంచి ఉద్యోగస్తుడిగాను, ఒక మంచి పౌరుడిగాను నిన్ను తీర్చిదిద్దాలని తల్లిదండ్రులు ప్లాన్ చేస్తూ ఉంటుంటారు. మనం ఏం చేస్తాము? అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏమంటే కాలేజీ వరకు వెళ్తాము, అటు ఇటు తిరుగుతాము, వాళ్ళతో వీళ్ళతో కాలక్షేపం గడిపేసేసి మనము ఆ యొక్క టైం వరకు ఉండేసి వచ్చేస్తాం. అలాగా మన యొక్క యవ్వన కాలాన్ని ఏం చేసుకుంటున్నామంటే పాడు చేసుకుంటున్నాం. చదవమంటారు తల్లిదండ్రులు, చదవరు. ఒక పని నేర్చుకోమంటారు తల్లిదండ్రులు, నేర్చుకోరు. ఎవరితో చెడ్డ వాళ్ళతో తిరగొద్దు అంటారు, మీరు మానరు. ఇలాగ చేయడం వల్ల ఇంతకీ ఎవరు పాడైపోతున్నారు అని మనం ఆలోచన చేస్తే యవనస్తులారా మీరే పాడైపోతున్నారు. తల్లి తండ్రి ఎలాగైనా మీకు భోజనం పెడతారు, బట్టలు ఇస్తారు, నీ ఖర్చులకు డబ్బులు ఇస్తారు, ఎందుకంటే నీ పోరు పడలేక. తల్లిదండ్రులు కొన్నాళ్ళు నీకు లిఫ్ట్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు చనిపోతారు. తర్వాత నీ పోట్లు ఎవడు పడతాడో, నీకు ఎవడు భోజనం పెడతాడో, నీకు ఎవరు బట్టలు ఇస్తారు, నీకెవరు సదుపాయం చేస్తారు, ఒకసారి ఆలోచించండి. కాబట్టి యేసు ప్రభు యొక్క పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం చెప్తుంది, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యము చేతనే కదా అని వ్రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. కాబట్టి యవనస్తులారా, దయచేసి మీ తల్లిని ప్రేమించండి, మీ తండ్రిని గౌరవించండి. ప్రతి ఆదివారం చర్చికి రండి, దైవ సేవకుని మాట వినండి. మీరు ఏమవుతారో తెలుసండి? ఒక ఉన్నతమైనటువంటి మార్గంలో మీరు జీవిస్తారు. ఒకవేళ మంచి ఉద్యోగస్తుడు అవ్వచ్చు, ఒక మంచి వ్యాపారస్తుడు అవ్వచ్చు, లేదంటే ఒక మంచి శాస్త్రవేత్త అవ్వచ్చు. ఇలాంటి అనేకమైనవి మీరు చేయొచ్చండి. దయచేసి ఆ బ్యాడ్ ఫ్రెండ్షిప్ను దయచేసి విడిచిపెట్టండి, బ్యాడ్ థింకింగ్ను విడిచిపెట్టండి, బ్యాడ్ వేస్లో don't way, మీరు don't walk into the bad things. అందులో మీరు వెళ్ళొద్దు. దాంట్లో ఏమీ లేదండి, అంత క్షణికమైనటువంటి సంతోషాలే, అది లైఫ్ లాంగ్ ఉండవండి. చాలామంది అంటారు, కుర్రోళ్ళు ఏమంటారు సార్, మంచి మెమోరీస్ ఉండద్దు ఏంటండి అంటారు. మెమోరీస్ మంచివి అయితే పర్వాలేదు, చెడ్డ మెమోరీస్లు కూడా ఉంటున్నాయి కదా. దయచేసి ఆ చెడ్డ మెమోరీస్ని విడిచిపెట్టండి, దాంట్లో ఏమీ లేదు. ఎందుకంటే మేము యవనస్తులుగా నుంచే మరి ఎదిగి వచ్చాము, మేము అన్నీ అనుభవించిన వాళ్ళమే. అలాంటి మార్గం తిరుగుతున్నప్పుడు మాకు పెద్దవాళ్ళు మంచి మంచి బుద్ధి చెప్పి మీరు జాగ్రత్తగా వెళ్ళండిరా బాబు అని చెప్పేవారు. ఆ చెప్పిన మాటలు మేము విని ఈరోజు ఒక కుటుంబస్తుడిగాను మీకు చిన్న మాట చెప్పేవారుగా ఉంటున్నాం. దయచేసి మరి ఆ సమ్మర్ హాలిడేస్ అయిపోతూ ఉన్నాయి, మరి కాలేజీలు పెట్టే టైం దగ్గర అయిపోతూ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా మరి మంచి మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగస్తులు అవ్వాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. అలాగనే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మంచి దేవుడు, మంచి రక్షకుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి మీరు అలా ఉంటారని నేను ఆశతో చెప్తున్నాను. మా యవనస్తులు యవన కాలంలో మరి మీరు బాగుండాలి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేర్పేస్తుంది. దయచేసి చెడ్డ జట్లు పట్టొద్దండి. యవనస్తులారా, ఆడపిల్లలారా, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీరు మంచిగా ఎదిగి ఆ దేశానికి, సమాజానికి మంచి పేరు తండి. యేసుక్రీస్తు వారు కూడా మంచి పేరు తండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.